Very good morning అండి. భారతరత్న పివి నరసింహరావు గారు, ఆయనతో పాటు మరో ఇద్దరికి భారతరత్న ప్రకటించిన ప్రధాని నరేంద్ర మోదీ గారు. దీంతో ఈ ఏడాది మొత్తం ఐదుగురికి భారతరత్న. ఆ వివరాల గురించి మాట్లాడుకుందామండి. ఆ తర్వాత ఆశించిన ఫలితాలనివ్వని జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన, దొరకని అమిత్ షా అపాయింట్మెంట్. ఇక తెలుగుదేశం పార్టీ నాయకుడు పొంగూరు నారాయణ గారు, ఆయన కాలేజీ మీద రైడ్స్ జరిగినాయి, వైసీపీలో చేరమని అడిగితే చేరనందుకు జరిగినాయి అని చెప్పి సమాచారం అండి. సో దాని గురించి కూడా మాట్లాడదాం. అలాగే కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆత్మ అని చెప్పేటువంటి కేవీపీ రామచంద్రరావు గారి ఆసక్తికర వ్యాఖ్యలు. ఇక ఇన్నర్ రింగ్ రోడ్ కేసులో సిఐడి వారు ఛార్జ్షీట్ వేశారని చెప్పి మాట్లాడుకున్నాం. అయితే దీన్ని ఏసీబీ కోర్టు వారు స్వీకరిస్తారా లేదా అనే అంశానికి సంబంధించి కూడా మాట్లాడదాం. ముందుగా భారతరత్న మొట్టమొదటిసారిగా స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒకే సంవత్సరం ఐదుగురికి భారతరత్న ప్రకటించడం ఇదే తొలిసారండి. సో అది బీజేపీ మరి ప్రభుత్వ హయాంలో నరేంద్ర మోదీ గారు ప్రధానిగా ఉండగా జరిగింది. యాక్చువల్గా 2020 సంవత్సరం నుంచి 2023 వరకు అంటే బీజేపీ హయాంలోనే భారతరత్న ఎవరికి ఇవ్వలేదండి. అట్లాంటిది ఒక 2024 సంవత్సరంలో లోక్సభ ఎన్నికలు జరిగే ముందుగా ఒకేసారి ఐదుగురికి ఇచ్చారు. సో ఐదుగురిలో గతంలో ఇద్దరికి ఇచ్చారు. మొదటిగా కర్పూరి ఠాకూర్ గారు, బీహార్లో వెనుకబడిన తరగతుల నాయకుడు, ఆయనకి ఇచ్చారు. ఆ తర్వాత కొంతకాలం ఆగిన తర్వాత లాల్ కృష్ణ అద్వానీ గారికి ఇచ్చారు. అప్పుడే సెకండ్ థాట్స్లో ఇచ్చారు, కొంత ఆలోచించిన తర్వాత ఇచ్చారు అనుకున్నారు. ఇప్పుడు మరి మరింత ఎక్కువ ఆలోచించి మరో ముగ్గురికి ఇచ్చారండి. పివి నరసింహరావు గారు, అలాగే చరణ్ సింగ్ గారు, ఎంఎస్ స్వామినాథన్ గారు. వీళ్ళ ముగ్గురు డిజర్వింగ్ అండి, అందులో ఏమాత్రం కూడా సందేహం లేదు. పివి నరసింహరావు గారికి భారతరత్న ఇవ్వాలని చెప్పి ఎప్పటి నుంచో డిమాండ్ ఉన్నది. అది సరైనటువంటి డిమాండ్ కూడా. ఎందుకంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశ ఆర్థిక వ్యవస్థ మీద ఆయన చూపినంత ప్రభావం మరి ఎవరో చూపల. పెను మార్పులు తీసుకొచ్చాడండి ఆయన భారతదేశంలో ఆర్థికంగా. అయితే ఆయనకి భారతరత్న ఇవ్వడాన్ని మరి కమ్యూనిస్టు లేక లెఫ్టిస్టు భావజాలం ఉన్నవారు వ్యతిరేకిస్తారు. ఎందుకో కూడా చెప్తాను నేను అది. ఆ తర్వాత చరణ్ సింగ్ గారు, ఆయన ఇప్పటి తరానికి తెలియకపోయి ఉండవచ్చు, ఆయన కూడా ప్రధానమంత్రిగా చేశాడండి. పివి గారు 91 నుంచి 96 వరకు దేశానికి ప్రధానమంత్రిగా చేశారు. Longest serving prime minister among non Nehru కాంగ్రెస్ మెన్ అనమాట. కాంగ్రెస్లో నుంచి నెహ్రూ గాంధీ కుటుంబానికి చెందిన వాళ్ళు ఎవరైనా ఉంటే అది ఒక్క పివి నరసింహారావు గారే లాంగెస్ట్ గవర్నమెంట్ అయింది. ఆ తర్వాత చరణ్ సింగ్ గారు కూడా ప్రధానిగా చేశారు. చాలా తక్కువ కాలం అండి, 79లో. వాస్తవానికి ఆయన 20 రోజులు మాత్రమే ప్రధానిగా ఉన్నాడు. అయితే మరొక 3-4 నెలలు ఆయన ఆపద్ధర్మ ప్రధానిగా కూడా ఉన్నారు అప్పట్లో. ఆయన రైతు బాంధవుడిగా, రైతు నాయకుడిగా బాగా పేరు తెచ్చుకున్నాడు. ఆ కాలంలో చాలా తక్కువ మంది ఉండేవారండి రైతు నాయకులు. దేశవ్యాప్తంగా కూడా చరణ్ సింగ్ గారికి ఫాలోవర్స్ ఉండేవారు. ఎస్పెషల్లీ అప్పటి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో చాలామంది చరణ్ సింగ్ గారి అభిమానులు ఉండేవారు. ఎందుకంటే రైతుల కోసం పోరాడుతున్నటువంటి వ్యక్తి జాతీయ స్థాయిలో అనేటువంటి గుర్తింపు ఆయనకు ఉండేది. ఆ తర్వాత ఎంఎస్ స్వామినాథన్ గారు, ఈయన కూడా రైతు బాంధవుడి కింద లెక్క, అంటే రాజకీయాల్లో లేకపోయినా ఆయన ఒక సైంటిస్టు. భారతదేశంలో గ్రీన్ రెవల్యూషన్ అంటే హరిత విప్లవం రావడానికి ప్రధాన కారకుల్లో ఒకడండి ఆయన, ఒక సైంటిస్టుగా. మనకి 1970 వరకు కూడా దేశంలో తీవ్రమైనటువంటి కొరత ఉండేదండి ఆహార ధాన్యాలకి. అంటే మన ప్రజలకు మనమే ఫీడ్ చేయగలిగే పరిస్థితుల్లో ఉండేవాళ్ళం కాదు, దిగుమతి చేసుకోవాల్సి వచ్చేది ఆహార ధాన్యాలు. అటువంటి పరిస్థితుల్లో మరి గ్రీన్ రెవల్యూషన్ రావటం, హరిత విప్లవం, కొత్త కొత్త వంగడాలను ప్రవేశపెట్టడం పరిశోధనల ద్వారా, తద్వారా దిగుబడి ఎక్కువ కావడం, ఇవాళ భారతదేశం మరి స్వయం సమృద్ధి సాధించింది ఆహార ధాన్యాల విషయంలో. ఇన్ని కోట్ల మంది జనాభా ఉన్నారు ఇవాళ, దాదాపు 140 కోట్ల మంది. అందరికీ కూడా 3 పూటల మరి ఆహారాన్ని అందించగల శక్తి ఇవాళ భారతదేశానికి ఉంది. అందుకు కారకుల్లో ఒకరు డాక్టర్ ఎంఎస్ స్వామినాథన్ గారు. సో ఆయనకు కూడా భారతరత్న రావడం అనేది తగినది, ఆయన కూడా వెల్ డిజర్వింగ్. ఇక నేను పివి నరసింహారావు గారి గురించి ఒక మాట చెప్పాను. ఆయన సరళీకృత ఆర్థిక విధానాలను దేశంలో తీసుకురావడం ద్వారా మన దేశంలో వెల్త్ అంటే సంపదని సృష్టించాడు. ఏంటి సరళీకృత ఆర్థిక విధానాలు అంటే, ఆయన వచ్చే వరకు కూడా భారతదేశంలో మన వ్యవస్థ సోషలిస్ట్ వ్యవస్థ అండి. లైసెన్స్ రాజ్ అనేవాళ్ళు. లైసెన్స్ రాజ్ అంటే ఏంటంటే, మీరు ఏ చిన్న వ్యాపారం చేయాలన్నా పెద్ద వ్యాపారం చేయాలన్నా బోల్డ్ అనే లైసెన్సులు ప్రభుత్వం దగ్గర నుంచి తీసుకోవాలి. మన ప్రభుత్వ వ్యవస్థ చాలా స్లోగా నడిచేది, రెడ్ టేపిజం అనేది చాలా ఎక్కువ, ఇప్పటికే అంతే అనుకోండి బ్యూరోక్రసీ. ఆ నేపథ్యంలో వ్యాపారం చేయడం అనేది సాధ్యమయ్యే విషయం కాదు. సామాన్యులు అసలు వ్యాపారంలోకి వెళ్ళేటువంటి అవకాశాలే లేవు 1990 వరకు కూడా. ఏ దేశంలోనైతే వ్యాపార రంగం విస్తరించదో అక్కడ సంపద ఉండదండి. సంపదను క్రియేట్ చేయాలి. మీరు సోషలిస్ట్ వ్యవస్థలో సంపదను అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయాలంటారు కదా, అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయడానికి భారతదేశంలో పేదరికం తప్ప ఏమీ లేదు అని చెప్పి జవహర్లాల్ నెహ్రూ కూడా అన్నాడు అప్పట్లో ప్రధానిగా ఉండగా. మీరు అందరికీ పంచాలి పంచాలంటారు, ఏం పంచాలి? పేదరికాన్ని పంచాలా, దరిద్రాన్ని పంచాలా అని. కాబట్టి ముందు వెల్త్ క్రియేట్ చేయాలి, ఆ తర్వాత పంచటం.
అసలు ఆ వెల్త్ క్రియేట్ చేయడానికి ఈ సరళీకృత ఆర్థిక విధానాలు అంటే వ్యాపారం చేయడానికి తగిన వాతావరణాన్ని కల్పించటం, వ్యాపారాన్ని చేసుకోవడానికి ప్రభుత్వం అనుకూలంగా ఉండటం, విదేశీ సంస్థలన్నీ కూడా వచ్చి పెట్టుబడులు పెట్టడానికి వీలు కల్పించటం, ఇట్లాంటివన్నీ చేశారు. అవి చాలా పెద్ద ఎత్తున చేశారండి, సామాన్యమైన విషయం కాదు అది. ఇవాళకి కూడా మనం ఒక్క చట్టాన్ని తీసేయాలంటే ఎంతో కష్టంగా ఉంది. అట్లాంటిది అనేక అనేక ఆర్కే క్లాస్ అంటారు, పురాతనమైన చట్టాలు, ఆ చట్టాలన్నింటినీ కూడా తీసేశారు. ఆ లైసెన్స్ ఇన్స్పెక్టర్ రాజ్ అనే దాన్ని తీసేశాడు, కూలగొట్టాడు. దాన్ని కూలగొట్టడం వల్ల దేశంలో ఒక్కసారిగా భారత ఆర్థిక వ్యవస్థలో ఒక పెను విప్లవం వచ్చింది. ఆర్థిక వ్యవస్థ అప్పటి నుంచి పెరగడం ప్రారంభించింది. 90 నుంచి 90కి ముందు ఉన్న వాళ్ళకి చాలామందికి తెలుసండి, మన ఆర్థిక వ్యవస్థ కుంటి నడక నడుస్తూ ఉండేది. హిందూ రేట్ ఆఫ్ గ్రోత్ అని ప్రపంచంలో మిగతా దేశాల వాళ్ళంతా ఎగతాళి చేసేవాళ్ళు. హిందూ రేట్ ఆఫ్ గ్రోత్ అంటే 2% అభివృద్ధి ఉండేదండి భారతదేశంలో 47 నుంచి కూడా. 2% కంటే ఎక్కువ ఎప్పుడూ లేదు, అంతకంటే పెరగడం లేదు. వేరే అప్పటికే 90ల నాటికే చైనా మిగతా దేశాలు ఈ సరళీకృత ఆర్థిక విధానాలను అవలంబించి వాళ్ళు 5% పైగా అభివృద్ధిని సాధించడం ప్రారంభించారు. అందువల్ల మనం వెనకబడ్డాం బాగా. చైనా మనకి ఒకేసారి ఇండిపెండెన్స్ వచ్చింది, వాళ్ళు కమ్యూనిజాన్ని, మనం ప్రజాస్వామ్యాన్ని తీసుకున్నాం. కానీ వాళ్ళు 80వ దశకంలోనే సరళీకృత ఆర్థిక విధానాలకు వెళ్ళారు, మాది కమ్యూనిస్ట్ దేశం అని చెప్పుకుంటూనే. అందువల్ల ఇవాళ చైనా మనకంటే ముందున్నది. అయితే పివి గారు చేసిన పని వల్ల కొంచెం లేటుగా అయినా కూడా 90లో దేశంలో పెను మార్పులు వచ్చి కొన్ని కోట్ల మంది దారిద్ర్యం నుంచి బయటపడ్డారండి. ఆ స్థాయిలో భారతదేశ చరిత్రలో అంత పెద్ద సంఖ్యలో పేదరికం నుంచి జనం బయటపడడం అనేది 90ల తర్వాతే జరిగింది. భారీ ఎత్తున దారిద్ర్యం తాండవిచ్చేదండి పల్లెటూళ్ళలో ఆ కాలంలో 90కి ముందు. 90 తర్వాతనే ఈ మార్పులన్నీ వచ్చినాయి. అయితే ఇదే సమయంలో చాలామంది, మరి ముఖ్యంగా ఈ లెఫ్టిస్ట్ భావజాలం ఉన్నవాళ్ళు విమర్శిస్తారు. ఏమని విమర్శిస్తారంటే, ఎప్పుడైతే ఈ సరళీకృత ఆర్థిక విధానాలు వచ్చినాయో, ఈ లిబరలైజేషన్ పాలసీస్ వచ్చినాయో, ఆ తర్వాత క్రోనీ క్యాపిటలిజం మొదలైంది. ఏమిటి క్రోనీ క్యాపిటలిజం అంటే ప్రభుత్వం ఎప్పుడైతే ఈ లైసెన్సులను అన్నింటినీ తీసేసిందో, కొంచెం రెగ్యులేటరీ మెకానిజం ఒకటి పెట్టుకొని మిగతావన్నీ కూడా తీసేశారు. కానీ ఈ రెగ్యులేటరీ మెకానిజంలో ఒక పని ఏం చేశారంటే, మనకు కావాల్సిన వాళ్ళకి లైసెన్సులు ఇచ్చేటువంటి విధానం ఒకటి మొదలైంది. మనకు కావాల్సిన వాళ్ళకి అదనపు లబ్ధి చేకూర్చేటువంటి అవకాశం మొదలైంది. బ్యాంకులను అప్పులు ఇవ్వమన్నారు వ్యాపారస్తులకి భారీ ఎత్తున. కానీ ఎటువంటి సెక్యూరిటీ లేకుండా తమకు కావాల్సిన వాళ్ళకి అప్పులు ఇచ్చి అందులో లంచాలు తీసుకోవటం రాజకీయ నాయకులు కానివ్వండి, బ్యాంకర్లు కానివ్వండి మొదలైంది. తద్వారా అనేక అనేక కుంభకోణాలు దేశంలో వచ్చినాయి. సో ఈ సరళీకృత ఆర్థిక విధానాల మూలంగా పెద్ద ఎత్తున దేశంలో అనేక ఆర్థిక కుంభకోణాలు జరిగినాయి అనేది ఒక ఆరోపణ. ఆరోపణలో కూడా వాస్తవం ఉంది. ఈ సరళీకృత ఆర్థిక విధానాలు ఉన్న దేశాల్లోనండి రెగ్యులేటరీ వ్యవస్థ చాలా పటిష్టంగా ఉంటుంది.
వ్యాపారం మీరు చేసుకోండి, కానీ కొన్ని విధానాలకు లోబడి చేయండి ఆ వ్యాపారాలు. ఆ విధానాలను ప్రభుత్వం రూపొందిస్తుంది. దాని ప్రకారం ఎవరన్నా చేయకపోతే వాళ్ళకి తీవ్రమైన శిక్ష విధిస్తారు ఆయా దేశాల్లో. భారతదేశంలో ఏం జరిగిందంటే ఈ రెగ్యులేటరీ మెకానిజం ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్గా మ్యానిపులేట్ చేయడం ప్రారంభించారండి. అది తేడా. సరళీకృత ఆర్థిక విధానాలు అమెరికాలో, యూరోప్లో అనేక అనేక దేశాల్లో ఉన్నాయి. ఆ దేశాలన్నీ చాలా అభివృద్ధి చెందినాయి. కానీ మన దేశంలో వచ్చిన సమస్య ఏమిటంటే మనకు సరళీకృత ఆర్థిక విధానాలతో పాటు ఆ పటిష్టమైనటువంటి ఆ వ్యవస్థ లేదు, రెగ్యులేటరీ మెకానిజం. ఈ ఎస్పెషల్లీ మన పాలిటీషియన్స్ దాన్ని మెడలో వంచి తమకు అనుకూలంగా మార్చుకోవడం వల్ల దేశంలో అవినీతి పెరిగింది, కుంభకోణాలు పెరిగినాయి అనేది విమర్శ. ఆ రకంగా పివి నరసింహరావు ఈ రకమైన కుంభకోణాలకు కూడా ఆద్యుడు అని చెప్పి ఆయన మీద విమర్శ అండి. కానీ మొత్తంగా ఓవరాల్గా చూసినప్పుడు పివి నరసింహరావు గారు తీసుకున్నటువంటి నిర్ణయాల వల్ల ఇవాళ దేశం ఆర్థికంగా ముందుకు వెళ్ళింది, ఆర్థికంగా ఈరోజు కూడా ఎదుగుతోంది. ఇవాళ బీజేపీ వచ్చినా కూడా బీజేపీ కూడా అదే సరళీకృత ఆర్థిక విధానాలను అవలంబిస్తోంది అనే విషయాన్ని గమనించాలి. ఇవాళ ఏ పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చినా కూడా సరళీకృత ఆర్థిక విధానాలను కొనసాగించాల్సిందే, మరొక మార్గం లేదు. ఎందుకంటే వాటిని ఆపితే దేశంలో అభివృద్ధి కంప్లీట్గా ఆగిపోయేటువంటి ప్రమాదం ఉంది. ఆ రకంగా పివి నరసింహారావు గారి కాంట్రిబ్యూషను చాలా చెప్పుకోదగ్గది, చాలా గొప్పది. ఇక నెక్స్ట్ మన జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీ వెళ్ళారు, నిరాశతో వెనక్కి వచ్చారు. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, నిన్న ఒక మాట చెప్పానండి, దాన్ని నేను సరి చేసుకోవాలి. అదేమిటంటే ఎటువంటి అపాయింట్మెంట్ లేకుండానే జగన్మోహన్ రెడ్డి గారు హడావుడిగా ఢిల్లీ వెళ్ళారని చెప్పాను. అది తప్పు. గతంలో ఆయన అడిగిన అపాయింట్మెంటు అది నిన్న వచ్చింది ప్రధానమంత్రితోటి. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని అవకాశంగా తీసుకొని రాజకీయ వ్యవహారాలు మాట్లాడాలి ఢిల్లీలో అని చెప్పి నిర్ణయించుకున్నారు. అక్కడ ప్రధానమంత్రిని కలిశారు. అయితే ప్రధానమంత్రి గారు చాలా ముక్తసరిగా మాట్లాడారు. రాజకీయాలు మాట్లాడేందుకు ఆయనకి అవకాశం ఇవ్వలేదు. సరే, జగన్మోహన్ రెడ్డి గారు ఒక కాగితం తీసుకెళ్తారు కాబట్టి ఎట్లాగూ ప్రత్యేక హోదా కావాలి అని చెప్పి దాదాపు 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ఒక పేపర్ ఇచ్చారు, ప్రత్యేక హోదా కావాలి, అవి కావాలి, ఇవి కావాలని. గతంలో అలాగానే ఇన్ఫ్యాక్ట్ నా దగ్గర ఒక ఫోటో కొలాజ్ ఉందండి. ఇవి 15 ఫోటోలు, అంటే 15 సార్లు ఢిల్లీ వెళ్ళి నరేంద్ర మోదీ గారికి వెంకటేశ్వర స్వామి ఫోటోలు ఇచ్చారండి, శాలువాలు కప్పారు. ఆ ఫొటోస్ ఉన్నాయి, చూడొచ్చు స్క్రీన్ మీద మీరు. కాబట్టి గతంలో దానికి దీనికి ఏమి తేడా లేదు. వెళ్ళినప్పుడల్లా ఒక పటం ఇవ్వడం, ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం, వేరే విషయాలు మాట్లాడుకోవడం జరుగుతోంది. అయితే ఈసారి రాజకీయాలు మాట్లాడేందుకు మోదీ ఇష్టపడలేదు అనేది సమాచారం. బహుశా ఆల్రెడీ టీడీపీతో కొంత మాటలు జరుగుతున్నాయి కాబట్టి ఇక రాజకీయాలు మాట్లాడడానికి ఇష్టపడలేదు అనుకోవాలి. అదే సమయంలో అమిత్ షా గారి అపాయింట్మెంట్ కోసం ట్రై చేశారండి. ఎందుకంటే రాజకీయాలు మాట్లాడాలంటే షా గారితోనే మాట్లాడాలి. అయితే షా గారి అపాయింట్మెంట్ ఇవ్వలేదు కాబట్టి రాజకీయ వ్యవహారాలను చర్చించేందుకు ఈ పొత్తు ఏమిటి, ఈ తెలుగుదేశంతో పొత్తు ఏమిటి, దీని వ్యవహారం ఏంటి, ఎందుకు మీరు వాళ్ళతో వెళ్తున్నారు, నేనుండగా మేము కూడా ఎంతో చేస్తున్నాం కదా మీకు అనే విషయాలు కొంత బహుశా కన్వే చేద్దాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారండి. కానీ పాపం ఆయన ఆశలు అడియాసలైన ఆయనకి అవకాశం దొరకలేదు. ఆ నిరాశ నిన్న కనిపించిందండి. ఆయన పార్లమెంట్ భవనంలోంచి బయటకు వచ్చేటప్పుడు పివి నరసింహరావు గారికి భారతరత్న ప్రకటన వెలువడింది. వెలువడితే దాని మీద సహజంగానే బయట ఉన్నటువంటి విలేకరులంతా జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఆయన వస్తుంటే, పివి నరసింహరావు అంటే మరి తెలుగువాడు కాబట్టి ఈయన రెస్పాన్స్ ఇస్తారని చెప్పి, ఏమంటే పివి గారికి భారతరత్న అవార్డు ఇవ్వడంపై ఏమంటారు మీరు అని మైకులు పెడితే ఆయన మాట్లాడలా. విజయసాయి రెడ్డి గారు చెప్తారని చెప్పి వెళ్ళిపోయారు. దాని మీద నేషనల్ లెవెల్లో కూడా వార్తలు వచ్చినాయి. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారి మనస్తత్వాన్ని ఒక దాన్ని గమనించాలండి. ఏంటంటే ఆయన ఒక మూడ్లో ఉంటే వేరే విషయాలు మాట్లాడలేడు పాపం. ఆయన ఈ రాజకీయ వ్యవహారాల మీద ఉన్నాడు, అదేమో సరిగ్గా జరగలేదు ఢిల్లీలో, ఆ మూడ్లో ఉన్నాడు ఒకటి. రెండవది, అప్పటికప్పుడు మాట్లాడడం అనేది కూడా జగన్మోహన్ రెడ్డి గారికి రాదు, ఇష్టం లేదు అని అనుకోవాలండి. ఎందుకంటే పివి నరసింహరావు గారి గురించి మాట్లాడాలంటే ఒక 4-5 వాక్యాలు మాట్లాడాలి. పివి నరసింహరావు గారు మరి సరళీకృత ఆర్థిక విధానాన్ని తీసుకొచ్చి దేశాన్ని ముందుకు తీసుకెళ్లారను, లేదు పివి నరసింహరావు గారు ముఖ్యమంత్రిగా ఉండగా ఏపీలో అనేక అనేక సంస్కరణలు తీసుకొచ్చారని ఏమో మాట్లాడాలి. వాటి గురించి అవగాహన ఉందా లేదా జగన్మోహన్ రెడ్డి గారికి అనేది ఒక అనుమానం నాకు. అందువలన అప్పటికప్పుడు మాట్లాడడానికి ఆయన ఇష్టపడ్డు. కొంతమంది తెలిసినా తెలియకపోయినా మాట్లాడతారు. ఆ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారిని మెచ్చుకోవాలి. ఆయనకి ఏమీ తెలియదు కాబట్టి పివి నరసింహరావు గారి గురించి మాట్లాడడానికి అప్పటికప్పుడు ఆయన మాట్లాడకుండా వెళ్ళిపోయాడు. ఈ పివి నరసింహరావు గారి గురించి మాట్లాడినప్పుడు ఒక్క మాట చెప్పాలండి చివరిగా. అదేంటంటే పివి నరసింహరావు గారు ఇప్పుడు ప్రధాని అయిన తర్వాత ఆయన మరి సభ్యుడు కాదు, ఆయనకి టికెట్ ఇవ్వలేదండి. ఆయన టికెట్ ఇవ్వలేదంటే ఆయన వాళ్ళు టికెట్ ఇవ్వలేదు, ఈయన కూడా గట్టిగా ఆడకుండా వెనక్కి వచ్చేసాడు హైదరాబాదు, ఇంకా రిటైర్ అవుదాం పాలిటిక్స్లోంచి అని. అప్పుడు మరి రాజీవ్ గాంధీ గారి హత్య జరిగింది. ఆ తర్వాత అందరూ కలిసి ఎన్నుకున్నారు పివి గారిని. అందువల్ల ఆయన పార్లమెంట్ సభ్యుడు కాదు. సో బై ఎలక్షన్స్లో నిలబడ్డారు ఆయన. ఎక్కడ నిలబడ్డారు? ఏపీలో నంద్యాలలో నిలబడ్డారు. నంద్యాలలో నిలబడితే అప్పుడు తెలుగుదేశం పార్టీకి ప్రధాన రాజకీయ శత్రువు కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ విజయభాస్కర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కాబట్టి వాళ్ళకి ప్రత్యర్థి పార్టీ అది తెలుగుదేశం పార్టీకి. తెలుగుదేశం పార్టీ ప్రధాన ప్రతిపక్షంగా ఉంది. N.T Rama Rao గారు దానికి నాయకుడు. అయితే ఎప్పుడైతే ప్రధాని గారు పివి గారు వచ్చి పోటీ చేస్తారన్నారో నంద్యాలలో, ఆ వెంటనే N.T Rama Rao గారు ఒక ప్రకటన చేశారు. అది చాలా ఆశ్చర్యకరమైన ప్రకటన. ఒక తెలుగువాడు ముఖ్యమంత్రి అయ్యాడు, తెలుగుదేశం పార్టీ అనేది తెలుగు వాళ్ళ కోసం పుట్టింది కాబట్టి ఒక తెలుగువాడు ముఖ్యమంత్రి అయితే, ప్రధానమంత్రి అయితే అది చూసి మేము గర్వపడుతున్నాం, అందువల్ల మేము నంద్యాలలో మా పార్టీ అభ్యర్థిని పెట్టడం లేదు అని ప్రకటించారండి. ఎవరితో ఏమి చర్చించాల ఆయన. ఆయన పెట్టగానే ఆయనకి మరి తోడుగా కొన్ని పార్టీలు ఉన్నాయి అప్పట్లో, సిపిఐ, సిపిఎం, బీజేపీ ఇవన్నీ కూడా ఉన్నాయి. వాళ్ళు తీవ్రంగా అడ్డం తిరిగారు, రాజకీయాల్లో అటువంటివి ఏమీ ఉండవు, మీరు పెట్టాల్సిందే అని. కానీ N.T Rama Rao గారు ససేమిరా అన్నారు. అంటే అప్పుడు బీజేపీ వారు అలాగే కమ్యూనిస్టులు కూడా అభ్యర్థులు పెట్టారండి నంద్యాలలో పివి గారి మీద. కానీ N.T Rama Rao గారు పెట్టలా.
అది N.T. Rama Rao గారి గొప్పతనం ఒకటి. రెండవది, పివి గారి మీద నాకు విమర్శ ఏంటంటే, మరి N.T. Rama Rao గారు ఇంత కీలకమైనటువంటి సమయంలో ఆయనకి మద్దతు ఇచ్చి, ఆయన ప్రధాన శత్రువు అయినప్పటికీ రాజకీయంగా ఆయన గెలిపించి పంపిస్తే పోటీ పెట్టకుండా 5 లక్షల మెజారిటీతో గెలిచారండి. టీడీపీ పోటీలో ఉంటే సాధ్యం కాదు అది. ఆయన తర్వాత వెంటనే తెలుగుదేశం పార్టీలో పార్లమెంటరీ పార్టీలో చీలిక తీసుకొచ్చి కొంతమందిని కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నారు. అంటే పివి గారు ఎందుకు చేర్చుకున్నారు? చేర్చుకోకపోతే ఆయనకి అక్కడ ఏమంటాం, కనీస మద్దతు లేదండి. మినిమం మెజారిటీ కావాలి కదా, ఆ కనీస మెజారిటీ లేదు పార్లమెంట్లో. మైనారిటీ ప్రభుత్వం కదా పివి గారిది. అందువల్ల తప్పనిసరి పరిస్థితుల్లోనే ఆయన తెలుగుదేశం పార్టీలో చీలిక తీసుకొచ్చాడు. కానీ అట్లా చీలిక తీసుకురావడాన్ని N.T. Rama Rao గారు జీర్ణించుకోలేకపోయారండి. అందువల్ల 94 ఎన్నికల్లో తీవ్రంగా విమర్శించాడు ఆయన. నేను పివిని తెలుగువాడు అని చెప్పి నమ్మి, మన తోటి తెలుగువాడు ప్రధానమంత్రి అయ్యాడని చెప్పి నేను పోటీ కూడా పెట్టకపోతే ఆయన చివరికి మా పార్టీని చీల్చాడని చెప్పి తీవ్రంగా క్రిటిసైజ్ చేశాడు. అంటే పివి గారి పర్సనాలిటీలో ఈ ఆస్పెక్ట్ కూడా ఉన్నది అని చెప్తున్నాను నేను. ఇక తర్వాత తిరుపతిలోనండి ఉప ఎన్నికలు జరిగిన 3 ఏళ్ల కిందట ఆ గురుమూర్తి గారు ఎవరినో పెట్టి గెలిపించారు జగన్మోహన్ రెడ్డి గారు. అప్పుడు ఆ ఎన్నికల ప్రక్రియలో అనేక అనేక అక్రమాలు జరిగినాయని చెప్పి చాలా ఆరోపణలు వచ్చినాయి. దాని మీద ఈ మధ్యకాలంలో అక్కడ అప్పుడు కలెక్టర్గా పనిచేసినటువంటి గిరీషా అనేటువంటి ఐఏఎస్ అధికారిని సస్పెండ్ చేసింది ఎన్నికల కమిషన్ ఇప్పుడు 3 ఏళ్ల తర్వాత. తాజాగా తెలిసిన విషయం ఏంటంటే, ఇవాళ కొత్త విషయం ఏంటంటే, పాపం ఈ గిరీషా గారు ఓన్లీ నామకా ఉన్నాడు. బహుశా ఆయన ఉత్తర భారతం నుంచి వచ్చి ఉంటాడు, నామకా ఉన్నాడు. యాక్చువల్గా వ్యవహారం అంతా చేసింది అప్పుడు అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషనరు, ఆయన పేరు చంద్రమౌళీశ్వర రెడ్డి. ఈయన జగన్మోహన్ రెడ్డి గారికి చాలా సన్నిహితుడు, అధికార పార్టీకి చాలా సన్నిహితుడు. ఈయన యాక్చువల్గా గిరీషా గారు ఈఆర్ఓ అప్పుడు ఆఫీసర్ ఎలక్షన్లకి. అయితే పేరుకు ఆయన ఉన్నాడు కానీ ఈయన ఈఆర్ఓగా బాధ్యతలు స్వీకరించి ఈయనే ఈఆర్ఓ లాగిన్ తోటి 35,000 ఓటర్ కార్డులు డౌన్లోడ్ చేశారట. ఈ login ID, password, OTP, phone number అన్నీ ఆయనే మేనేజ్ చేశారట అప్పట్లో. సో ఈయన దొంగ ఓట్లు అప్పుడు ఈ విధంగా వచ్చినాయి అని చెప్పి ఆరోపణలతోటి కదా గిరీషా గారిని సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఆ దొంగ ఓట్లే కదండి, ఆ ఈఆర్ఓగా పనిచేసింది గిరీషా గారు కాదు, అఫీషియల్గా ఆయన పేరున్నా కూడా యాక్చువల్గా పనిచేసిందంతా కూడా ఈ చంద్రమౌళీశ్వర రెడ్డి గారు అని చెప్పి వాళ్ళకి తెలిసింది. ఇప్పుడు ఆయన్ని సస్పెండ్ చేశారండి. ఎన్నికల సంఘం నియమించకుండానే ఈఆర్ఓగా చలామణి అయ్యారట ఈ చంద్రమౌళీశ్వర రెడ్డి గారు. అప్పుడు తిరుపతి మున్సిపాలిటీ కమిషనర్గా ఉండి ఓటర్ గుర్తింపు కార్డుల అక్రమ డౌన్లోడ్లలో కీలక పాత్ర వహించారట. తిరుపతి డిప్యూటీ కమిషనర్గా పనిచేశారటండి ఆయన చంద్రమౌళీశ్వర రెడ్డి గారు. సో ఆ రకంగా ఇప్పుడు ఆయన్ని సస్పెండ్ చేసింది. ఇక మాజీ మంత్రి నారాయణ గారి కాలేజీ మీద నిన్న రైట్స్ జరిగినాయండి. సరే, నారాయణ గారి మీద, ఆయన కాలేజీల మీద జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రైట్స్ చేయటం పెద్ద విశేషమేమీ కాదు. ఇప్పటికి ఎన్నోసార్లు చేశారు, ఎన్నో కేసులు పెట్టారు ఆయన మీద. నిన్న పెట్టిన కేసు ఏమిటంటే, ఆయనకు మెడికల్ కాలేజీ ఉంది. ఈ మెడికల్ కాలేజీలో నాసిరకం మందులు కొంటున్నారట వాళ్ళు. అదండి ఆరోపణ. ఆరోపణ మీద ఈ డ్రగ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళ చేత చేయించారట. దానికి కూడా ఇప్పుడు కొల్లి రఘురామిరెడ్డి గారు ఎవరైతే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారో నంద్యాలలో, ఎవరైతే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులో, ఎవరికైతే ఈ మధ్య మరి డిఐజీ నుంచి ఐజీగా ప్రమోషన్ వచ్చిందో, ఎవరినైతే జగన్మోహన్ రెడ్డి గారు తాజాగా డీజీ స్థాయి పదవి కట్టబెట్టారో విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్గా, ఆ కొల్లి రఘురామిరెడ్డి గారి డిపార్ట్మెంట్ అనమాట ఇది. ఈ డ్రగ్స్ కూడా ఆ డ్రగ్స్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో రైడ్స్ జరిగినాయట. వాళ్ళు ఏం కనుక్కున్నారో కనుక్కోలేదో మనకు తెలియదండి. అది పక్కన పెడితే దీని మీద ఆంధ్రజ్యోతిలో కథనం వచ్చిందండి, ఇంట్రెస్టింగ్ కథనం. అదేంటంటే, తాజాగా ఇన్నాళ్ళ తర్వాత కూడా నారాయణ గారికి కొంతమంది కబురు చేశారట వైసీపీ నాయకులు, నాయకత్వం. ఏమని, మీరు ఇప్పటికైనా వైసీపీలో చేరండి, మీకు నెల్లూరు టికెట్ మేము ఇస్తాము, మీరు మా దగ్గర ఉంటే హాయిగా మీరు అన్ని పనులు చేసుకోవచ్చు అని చెప్తే ఆయన నాకు కష్టం లేండి, నన్ను వదిలేయండి అన్నారట. ఆ వెంటనే ఈ దాడులు జరిగాయని చెప్పి ఆంధ్రజ్యోతి కథనం అండి. ఏమంటారంటే, వైసీపీ తరఫున పోటీ చేయడానికి నిరాకరించినందుకే అని చెప్తున్నారు. కొద్ది రోజుల క్రితం తాడేపల్లి ప్యాలెస్ నుంచి నారాయణకు ఫోన్ వెళ్ళింది. నెల్లూరులో ఆయన వైసీపీ తరఫున పోటీ చేస్తే బాగుంటుందని, ఆయన వైసీపీలోకి వస్తే వ్యాపారపరంగా, విద్యా సంస్థల పరంగా అన్ని విధాలా సహకరిస్తామని ఫోన్ చేసిన వారు చెప్పారు. కానీ నారాయణ తిరస్కరించారు. తనకు అటువంటి ఆలోచన లేదని, వైసీపీలోకి రాలేనని ఆయన సున్నితంగా తేల్చేశారు. సో అది జరిగింది. అందువల్ల ఇప్పుడు ఈ రైడ్స్ అయినాయట. ఆ రైడ్స్ కాలేజీ మీద అయితే కాలేజీలో ఒక క్యాంప్ ఆఫీస్ కట్టుకున్నారట ఆయన, నారాయణ గారు. ఆయన భార్య ఉంటారట. ఆ ఇంట్లో కూడా వెళ్ళి అల్మారాలని తీసి చీరలు బట్టలు కూడా తనిఖీ చేశారని చెప్పి ఈ వార్తల సారాంశం అండి. ఇక ఐఆర్ఆర్ కేసులో ఛార్జ్షీట్ వేశారని నిన్న కూడా మాట్లాడుకున్నామండి. ఈ ఛార్జ్షీట్కి సంబంధించి ఒక అంశం ఏంటంటే, 17A లాగానే 19 అనేటువంటిది పీసీ యాక్ట్లో ఉన్నదండి, ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్లో. 17A ఏం చెప్తోంది, మీరు అసలు కేసు పెట్టాలంటే, ఇన్వెస్టిగేషన్ చేయాలంటే పైవారి అనుమతి కావాలని చెప్తుంది కదా, దాని వ్యవహారం అంతా తెలుసు మనకి. అయితే 19 సెక్షన్ ఏం చెప్తుందంటే, మీరు ప్రాసిక్యూషన్ చేయాలంటే పైవారి అనుమతి తీసుకోవాలని అని ఉంది. ఇప్పుడు ఛార్జ్షీట్ వేయడం అంటే ప్రాసిక్యూషన్ మొదలవుతుంది కదా ఇప్పుడు. కాబట్టి ఛార్జ్షీట్ వేసే ముందు గవర్నర్ గారు అనుమతి తీసుకోవాలి. తీసుకోకుండానే ఏసీబీ వాళ్ళు ఏసీబీ కోర్టులో పెట్టారు. ఈ మధ్యనే మన అచ్చెన్నాయుడు గారి మీద పెడితే ఇదే ఏసీబీ కోర్టు వారు ఏం చెప్పారు, జడ్జి గారు, ఇదేంటి మరి గవర్నర్ గారు అనుమతి తీసుకోలేదు సెక్షన్ 19 ప్రకారం అని చెప్పి అంటే, లేదు లేదు అవసరం లేదు అన్నారట. దాని మీద ఇంకా చర్చలు జరుగుతున్నాయి, అదేమీ తేలలేదు. ఈ లోపల ఇది వేశారు. ఇది వేస్తే వెంటనే దాన్ని ఆవిడ స్వీకరించలేదు ఏసీబీ కోర్టు న్యాయమూర్తి.
తీసుకోకుండా దీన్ని పరిశీలన కోసం అన్నట్టుగా పెట్టారట. కాబట్టి 19 సెక్షన్ని వర్తింపజేస్తారా లేదా అని చెప్పి చెప్పాలండి. దీని మీద వివిధ కోర్టులు ఇచ్చిన తీర్పుల కాపీలను సిఐడి అధికారులు కోర్టుకు సమర్పించారట. ఏంటి, గవర్నర్ గారు అనుమతి అవసరం లేదు, గవర్నర్ అనుమతి తీసుకున్నారా అని ప్రశ్నించి ఏసీబీ కోర్టు వారు దాన్ని పక్కన పెడితే వీళ్ళేమన్నారంటే సిఐడి వారు రకరకాల కోర్టులు తీర్పులు ఇచ్చినాయండి, అదేమిటంటే ఛార్జ్షీట్ దాఖలు చేయడానికి ఎలాంటి అనుమతులు అవసరం లేదని, కేసు ట్రయల్కు వచ్చాక ఏ సమయంలోనైనా అనుమతి తీసుకోవచ్చని సిఐడి వాళ్ళు చెప్తున్నారట. సో చివరికి ఏసీబీ కోర్టు వారు ఏం చేస్తారు అనేది మనం చూడాలండి. సో జైలు నుంచి ఎట్టకేలకి కోడికత్తి శ్రీను నిన్న విడుదలయ్యాడండి. చాలా కాలంగా దీని గురించి మాట్లాడుతున్నాం మనం, ఇది ఎంత అన్యాయం అని. 5 ఏళ్ల పాటు జైల్లో పెట్టారు, దానికి శిక్ష వేసినా కూడా 5 ఏళ్ళు ఉండదు. ఒకవేళ రేపు విచారణలో కోడికత్తి శ్రీను మీద ఎటువంటి ఆధారాలు లేవు అని కోర్టు చెప్తే ఈ 5 ఏళ్ల జైలు శిక్ష కూడా అన్యాయంగా విధించినట్టు కోడికత్తి శ్రీనికి. మన దేశంలో ఈ డెఫమేషన్ లేదండి సరిగ్గా. అమెరికాలో ఇతర దేశాల్లో ఏంటంటే అన్యాయంగా ఇట్లా జైల్లో పెడితే ఆ బాధితుడు ప్రభుత్వం మీద కేసు వేస్తే వాళ్ళు మిలియన్ డాలర్ల డబ్బులు ఇస్తారు నష్టపరిహారంగా. మన దేశంలో కోర్టులు అంత వేగంగా స్పందించవు, దాని మీద ఎటువంటి నిర్ణయం తీసుకోవు. కాబట్టి ఒకవేళ రేపు నిర్దోషి అని తేలిన కోర్టులో ఎవిడెన్స్ లేదని చెప్పినా కూడా కోడికత్తి శ్రీనివాస్కి ఈ ఆయన జీవితంలో కోల్పోయినటువంటి ఈ 5 ఏళ్ళు తిరిగి రావు, ఎటువంటి నష్టపరిహారం కూడా మన వ్యవస్థలో అతనికి రాదండి. ఇక చివరగా కేవీపీ రామచంద్రరావు గారి వ్యాఖ్య చాలా ఆసక్తికరంగా ఉందండి. ఏమిటంటే, గతంలో కూడా నేను ఈ పాయింట్ చెప్పాను, దేశంలో అనేక అనేక నాన్ బీజేపీ అంటే బీజేపీయేతర ప్రభుత్వాల మీద ఈడీ వాళ్ళు, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు, సిబిఐ వాళ్ళు కేసులు పెడుతున్నారు కదా, అరెస్టులు చేస్తున్నారు కదా. ఏపీలో పాత కేసుల సంగతి మాట్లాడట్లేదు, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న పాత సిబిఐ కేసులు. ఈ 5 ఏళ్లలో మరి ఇసుక మీద, లిక్కర మీద, మనీ లాండరింగ్ మీద, భూ కబ్జాల మీద తమిళనాడులో, వెస్ట్ బెంగాల్లో, కర్ణాటకలో, ఢిల్లీలో, పంజాబ్లో అనేక చోట్ల కేసులు పెట్టారండి. అక్కడ ఉన్నటువంటి మరి ప్రాంతీయ పార్టీల ప్రభుత్వాల మీద, ఆ ప్రభుత్వాల్లో పనిచేసేటువంటి మంత్రుల మీద, ముఖ్యమంత్రుల మీద. అట్లాంటి జార్ఖండ్లో కూడా, జార్ఖండ్లో అయితే ముఖ్యమంత్రి అరెస్ట్ కూడా చేశారు కదా మనీ లాండరింగ్. లేదు, మనీ లాండరింగ్ అంటే ఏం లేదండి, ఒక 5 ఎకరాలు ఎంత కొన్నాడట ఆయన, జార్ఖండ్ ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్ గారు. అట్లాంటిది జగన్ గారి మీద అటువంటిది ఏమీ లేదు. ఎందువల్ల అంటే అని కేవీపీ గారు ప్రశ్నించారు నిన్న. కాంగ్రెస్ పార్టీ నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఆత్మ అని చెప్తారు ఈయన్ని. ఆయన చాలా దూరం పెట్టాడు జగన్మోహన్ రెడ్డి గారు, ఎందుకో ఎవరికి తెలియదు. ఏమన్నాడు ఆయన? ప్రధాని నరేంద్ర మోదీతో పొత్తు ఉన్నందునే సీఎం జగన్కు కేంద్రం క్లీన్ చిట్ ఇస్తోంది అని చెప్పి అన్నాడట. అలాగే కేజ్రీవాల్తో సహా మోదీని వ్యతిరేకించిన వారందరిపైన సిబిఐ, ఈడీ కేసులు పెడుతున్నారు. పశ్చిమ బెంగాల్లో మమతా బెనర్జీ మీద పెట్టారు, ఆవిడ జైలుకు కూడా వెళ్ళొచ్చు.
అట్లాంటిది మరి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈగ కూడా వాలనివ్వడం లేదు బీజేపీ ప్రభుత్వం. ఆయన ప్రభుత్వంలో ఒక మంత్రి మీద కూడా ఎటువంటి కేసు ఎప్పుడూ పెట్టలేదు. ఇదంతా కారణం ఏంటంటే వాళ్ళ ఇద్దరి మధ్య కూడా మిలాఖత్ ఉన్నది అని చెప్పి కేవీపీ గారు కూడా అన్నారు. మనం ఊహించగలమండి, కేవీపీ గారు, కేవీపీ రామచంద్రరావు గారు గతం తెలిసిన వాళ్ళకి రాజశేఖర రెడ్డి గారి కుటుంబంతో ఎంతో సన్నిహిత సంబంధం, ఎన్నో సంవత్సరాల నుంచి అండి. వాళ్ళిద్దరు క్లాస్మేట్స్ ఎంబీబీఎస్లో. సో దాదాపు 40-50 ఏళ్ల సంబంధం వాళ్ళిద్దరి మధ్య. చాలా అత్యంత సన్నిహితులు వాళ్ళు. ఇన్ఫ్యాక్ట్ ఏదైనా సరే రాజశేఖర రెడ్డి గారు మన కేవీపీ గారిని అడగండి, ఆయన క్యాప్స్టన్ అనేవాళ్ళు. ఎందుకంటే క్యాప్స్టన్ అని చెప్పి ఒక సిగరెట్ ఉండేదండి గతంలో, ఒక బ్రాండ్ ఉండేది. మన కేవీపీ గారు క్యాప్స్టన్ బ్రాండ్ తాగేవారట వారు స్టూడెంట్గా ఉన్నప్పుడు ఎంబీబీఎస్లో. సో అతను క్యాప్స్టన్ అనేవాడు వైఎస్ గారు. సో ఏది వచ్చినా సరే వెళ్ళి క్యాప్స్టన్తో మాట్లాడండి అనేవారు, ప్రభుత్వంలో ముఖ్యమంత్రిగా ఉండగా కూడా అందరికీ తెలిసే విషయం. అట్లాంటి వ్యక్తి ఇవాళ ఆయన కొడుకు మీద మాట్లాడతారని చెప్పి ఎవరు ఊహించి ఉండరండి. అది ఆశ్చర్యకరమైన పరిణామాలు రాజకీయాల్లో ఎట్లా ఉంటాయి అనడానికి ఇది ఎగ్జాంపుల్ అండి. ఇవండి ఇవాళ వార్తలు, వాటి విశ్లేషణ.